Singapore లోని Marina Bay Sands రిసార్ట్స్లో ఓ భారతీయ కార్మికుడు హోటల్ ఎంట్రన్స్లోనే మలవిసర్జన చేశాడు. ఈ వ్యవ‌హారాన్ని తాజాగా విచారించిన కోర్టు అతడిని దోషిగా నిర్ధారించింది. అనంతరం కోర్టు అతనికి నాలుగు వందల Singapore డాలర్లు అంటే భారతీయ కరెన్సీలో ఇరవై ఐదు వేల జరిమానా విధించింది. వర్క్ పర్మిట్పై Singapore లో ఉంటున్న భారత్కు చెందిన రాము చిన్నరాసా అనే కార్మికుడు గతేడాది Marina Bay Sands రిసార్ట్కు వెళ్లాడు. అక్కడ తప్పతాగి క్యాసినోకు వెళ్లాడు. కొద్దిసేపు క్యాసినో ఆడిన అతను బాత్రూంకు వెళ్లాలనుకున్నాడు. కానీ మద్యం మత్తులో బాత్రూంకు వెళ్లే దారి తెలియక హోటల్ ఎంట్రన్స్లోనే మల విసర్జన చేశాడు. అనంతరం అక్కడి నుంచి నేరుగా బయటకు వెళ్లిపోయాడు. ఇది గమనించిన సెక్యూరిటీ సిబ్బంది సీసీటీవీ ఫుటేజ్ ద్వారా రామును గుర్తించి ప్రజారోగ్య నిబంధనల క్రింద పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైన జరిగిన ఈ ఘటన తాలూకు ఫోటో అప్పట్లో బాగా వైరల్ అయింది. ఇక ఈ ఏడాది జూన్ నాలుగున రాము మరోసారి అదే హోటల్కు వెళ్లాడు. వెంటనే గుర్తించిన సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. దీంతో హోటల్కు వచ్చిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో రాము తన నేరాన్ని ఒప్పుకున్నాడు. నిందితుడిని తీవ్రంగా మందలించిన జడ్జి ఇరవై ఐదు వేల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చారు.